శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆ పరమేశ్వరుడే స్వయంగా నీ తలరాతను మారుస్తున్నాడు బిడ్డ. నీ ముందుకు వచ్చే అదృష్టాన్ని ఏమాత్రం కూడా చేజార్చుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఆ పరమేశ్వరుడే నీ తలరాతని స్వయంగా మార్చబోతున్నారమ్మా. ఆ పరమేశ్వరుడు ప్రసాదించే ఆనందకరమైన జీవితాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ సందేశాన్ని చెప్పడానికి నీ ముందుకు నేనొచ్చానమ్మా. నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగానే ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండబోతుంది బిడ్డ. ఇంతకాలం సముద్ర కడలి బాధల్ని అనుభవిస్తూ వచ్చావు కదా, ఇప్పుడు నీ రాత పూర్తిగా మారిపోతుంది. ముందు నీ మనసులో ఉన్న భారాన్ని పూర్తిగా మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలనేది నేను ఎప్పుడు కూడా ఒక గురువుగా చెప్తూనే ఉంటాను బిడ్డ. నీ యొక్క సమస్యలను ఆ ఈశ్వరుడే దారి చూపించబోతున్నారు. ఇక మీదట ఎవరి దగ్గర కూడా చేయి చాపి బ్రతిమలాడాల్సిన అవసరం నీకు లేదు. ఇక ముందు అలాంటి అవసరం కూడా రాదు కూడా. నీకున్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నీ ముందు ఎలాంటి కష్టం వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదిరించి పోరాడడం అలవాటు చేసుకో. ఇప్పటి నుంచి నీకు నీ కుటుంబానికి ఎలాంటి కష్టం ఉండదు, ఎలాంటి నష్టం రాబోదు. ఈ రోజుతో నీకున్న పాపకర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అందుకే ఆ పరమేశ్వరుడు అనంతమైన అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తున్నారు. నువ్వు తలపెట్టిన పని జరుగుతుందా లేదా అని ఇన్ని రోజులుగా సందిగ్ధంలో ఉన్నావు కదా. ఇక నుంచి నువ్వు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో 100కి 100% విజయాన్ని సాధించి తీరుతావు. బంగారం లాంటి జీవితం నీ ముందుకు వస్తుంది. ఇప్పటి నుంచి నీకు వ్యతిరేకంగా ఏది జరగదు. ఇంతవరకు వివాహం కాలేదని, సంతానం కలగలేదని, ఉద్యోగం రాలేదని, వ్యాపార అభివృద్ధి కాలేదని, ఇల్లు కట్టలేదని, అప్పులు తీరలేదని, సమస్య ఏదైనా కావచ్చు. మేము దేనికోసమైతే అనుక్షణం బాధపడుతున్నామో ఆ కోరికలు ఇప్పుడు శివయ్య అనుగ్రహంతో తీరబోతున్నాయి. మీ ఇంట్లో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. చక్కటి శుభవార్తలు వినబోతున్నావు. శుభకార్యాలను జరపబోతున్నావు. నీ జీవితం అద్భుతంగా మలుపు తిరగబోతుంది. నువ్వు కోరుకున్న కోరిక ఈ రోజు నుంచి కార్యాచరణలోకి రాబోతుంది బిడ్డ.
ఇప్పటి నుంచి నీ జీవితం సుఖ సంతోషాలతో గడపబోతున్నావు. ఇంతకాలంగా నువ్వు పడిన బాధలన్నీ కూడా మర్చిపో. నీ మనసును ప్రశాంతంగా హాయిగా ఉంచుకో. ఆ శివయ్య ఆజ్ఞతో నీకైన పనులన్నీ కూడా నీ వెనకే ఉండి నేను జరిపిస్తాను. నీ జీవితాన్ని ఏమరపాటుతనంతో తొందరపాటుతనంతో చేజార్చుకోకు. ఆ పరమేశ్వరుడు ప్రసాదించే ఆనందకరమైన జీవితాన్ని అస్సలు వదులుకోకు. నీ కోరికలు నెరవేరి నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. శ్రద్ధ, సబూరి, నమ్మకంతో ఆ నా మాటల మీద విశ్వాసం ఉంచు. నీ సందేశాన్ని నీకోసమే తీసుకువచ్చాను బిడ్డ. ఇక నుంచి నీకంతా కూడా మంచి రోజులే. నువ్వు కోరుకున్న కోరికలు ఈ రోజు నుంచి తీరబోతున్నాయి. నువ్వు చేసే కష్టం, సహాయం అన్నీ కూడా ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడుతుంది బిడ్డ. సమయం వచ్చినప్పుడు మంచి ఫలితాన్ని అందుకుంటావు. అర్థమైంది కదా? ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా ఇతరులను తక్కువ చేసి చూడొద్దు. నువ్వు ఇతరులను గౌరవిస్తేనే కదా ఆ గౌరవం అనేది నీకు కూడా దక్కుతుంది. ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఎవరికంటే నువ్వు గొప్పగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలని అనుకో. గతం కన్నా ఇప్పుడు మంచిగా ఉంటే బాగున్ను, లేక కష్టాలు కన్నీళ్ళు ఏవి కూడా రాకూడదని మంచిగా ఆలోచిస్తూ ఉండు. జీవితం నీకు మంచిగా ఉంటుంది. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు యొక్క పండు నీకు తీయగా ఉంటుంది కదా. అదే ఇతరులు పండు ఇస్తే ఎన్నో వంకలు పెట్టాల్సి వస్తుంది. అదే నువ్వు కష్టపడి పెంచిన పండ్లు చెట్టు ఏది ఇస్తుందో అది ఎంత సంతోషంగా ఆనందంగా స్వీకరిస్తావో. అలాగే బిడ్డ, నీ కష్టంతో దక్కిన ఫలితం నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. ఇది అసలు నువ్వు అస్సలు మర్చిపోవద్దు. గుర్తుపెట్టుకోమ్మా, పోయిన సమయాన్ని ఎవ్వరు కూడా తీసుకురాలేరని, అలాగే జరిగిపోయేదాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. ఇప్పుడున్న సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావన్న దాని మీదే నీ జీవితం, నీ విజయం అనేది ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా నీ బాబా ఏం చెప్తున్నారో? ఎప్పుడూ కూడా గాయపరిచిన గతాన్ని, కలిసి రావట్లేదని కాలాన్ని అస్సలు నిందించొద్దు. ఎందుకో తెలుసా బిడ్డ? ప్రతి నదికి ఒక మలుపులు, ప్రతి జీవితానికి ఒక గెలుపు అనేది ఉంటుందని గుర్తుపెట్టుకో. జీవితంలో ఏదైనా సరే నా సంతతి అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకులే అనుకుంటే బరువు అవుతుంది, నాది కాదనుకుంటే కనుమరుగవుతుంది. నువ్వే ఆలోచించుకోమ్మా. నువ్వే ఆలోచించి నీ జీవితం నీకు ఎలా ఉండాలనుకుంటున్నావో, నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట ప్రేమతో ఉండాలి, నటనతో కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడు కూడా ధైర్యంగా సంతోషంగా ఉండు. నా యొక్క ఆశీర్వాదంతో నువ్వు నీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.